గులాబీ పువ్వుల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా, ఒక కప్పు బియ్యం పిండి, three by fourth cup sugar, పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకుని పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మెజర్ చేసుకున్న కప్పుతోనే రెండున్నర కప్పులు వాటర్ని యాడ్ చేసుకుని పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి పిండిని వన్ అవర్ లేదా టూ అవర్స్ నానబెట్టుకోవాలి. టూ అవర్స్ తర్వాత పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పంచదార కరిగి ఈ విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అవుతుంది. వెడల్పుగా ఉండే చిన్న గిన్నెలోకి పిండిని వేసుకుంటే గులాబీ పూలు గుత్తు పిండిలోకి డిప్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకుని గులాబీ గుత్తును కూడా పెట్టుకుని ఆయిల్లో హీట్ చేసుకోవాలి. గులాబీ గుత్తుని ఆయిల్లోంచి తీసుకుని పిండిలోకి డిప్ చేసేటప్పుడు పైన కొద్దిగా గ్యాప్ ఉండేటట్టు డిప్ చేసి ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్లో వేసాక ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత గులాబీ పువ్వు గుత్తుని కుదిపితే ఈజీగా సపరేట్ అవుతుంది. సపరేట్ అవ్వకపోతే ఈ విధంగా నైఫ్తో ప్రెస్ చేసుకోవాలి. రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.